ఉమ్మడి ప్రకాశం జిల్లాలో సాగునీటి పరిష్కారానికి మార్గం సుగమమైంది. కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చొరవతో సాగునీటి సమస్యకు పరిష్కారం దొరికింది. నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు దృష్టికి నీటి సమస్యను తీసుకెళ్లడంతో పరిష్కారానికి చర్యలు చేపట్టారు. ప్రకాశం జిల్లా Collector ఆనంద్ రాళ్లపాడు ఈ ప్రాజెక్టును సందర్శించి వాస్తవాలను తెలుసుకున్నారు. రైతులతో మాట్లాడి సాగునీటి విషయంపై ఆందోళన చెందవద్దని భరోసాను కల్పించారు. రాళ్లపాడు ప్రాజెక్టులో నుంచి మెగా ఇంజనీరింగ్ అధికారులతో సంప్రదింపులు జరిపి భారీ మోటార్లతో తెప్పించామని Collector ఆనంద్ తెలిపారు. రైతులకు సాగునీటిని సమృద్ధిగా అందిస్తామని హామీ ఇచ్చారు.
రాళ్లపాడు రిజర్వాయర్ పరిధిలో ఇక్కడ కొద్దిగా నీళ్ళు సంబంధించి సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే మనకు రిజర్వాయర్ గేట్, ఎమర్జెన్సీ గేట్ కొంతవరకు స్టక్ అయినా కాబట్టి మనకు ఇక్కడ రైతులకి నీళ్ళు అందట్లేదనే విషయం తెలిసింది. దాని మీద లాస్ట్ ఒక 10 రోజుల నుంచి మన ఇరిగేషన్ సిబ్బందిలో ట్రై చేస్తున్నాను. చాలా వరకు బయట నుంచి మన మోటార్లు అవన్నీ తెప్పించుకున్నాము. సో నిన్న నైట్కి మనకు మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ వాళ్ళది మాట్లాడుకొని కరీంనగర్ నుంచి ఒక 4 కొత్త మోటార్లు కూడా తెప్పించుకున్నారు. ప్రస్తుతానికి అయితే మొత్తం కాలువలది కెపాసిటీ 220, దాంట్లో రెగ్యులర్గా యావరేజ్గా ముందు సీజన్స్లో మాత్రం మనం సుమారుగా 130 క్యూసెక్స్ ఇవ్వగలిగాము లాస్ట్ చాలా ఇయర్స్లో. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ రోజుకి 110, 120 క్యూసెక్స్ దాకా డిఫరెంట్ రకరకాల దీనివల్ల వెళ్తున్నాయి. కానీ అయినా కూడా అంటే కొన్ని ఒక 5-6 రోజులు మనకు సఫిషియెంట్గా క్వాంటిటీ కొద్దిగా ఇవ్వలేదు కాబట్టి కింద.